Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతోంది. సో డిసెంబర్ 5న ఐకాన్ బాబు అమోఘంగా నటించిన పుష్ప 2 రిలీజ్ కాబోతోంది. సో ఇండస్ట్రీ వ్యక్తిగా, ఇండస్ట్రీలో నేను ఒక భాగమే కాబట్టి ఫిల్మ్ ఇండస్ట్రీలో, సో సినిమా కష్టాలు ఎలా ఉంటాయి, ఒక ప్రొడ్యూసర్ కష్ట నష్టాల గురించి నాకు తెలుసు కాబట్టి సినిమా విషయం గురించి, పుష్ప 2 గురించి రిలీజ్ అయిన తర్వాత కూడా కొద్ది రోజుల వరకు పుష్ప 2 గురించి ఏమీ మాట్లాడదలుచుకోలేదు. సినిమాని సజావుగా జాగ్రత్తగా రిలీజ్ అయ్యే పరిస్థితి మనమందరం సపోర్ట్ చేయాలి. ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారితో సహా ఎక్కడ కూడా తను అన్న మాటలు కానీ, తను చేసిన పనులు కానీ, పవన్ కళ్యాణ్ గారితో విభేదించి తను చేస్తున్న చేష్టలు కానీ ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా పుష్ప 2కి ఎటువంటి ఆటంకం లేకుండా తను పూర్తిగా రిలీజ్ విషయంలో పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంతే సపోర్టివ్గా మన జన సైనికులు, వీర మహిళలు అందరం ఉందాం. ఎందుకంటే ఒక సినిమా పాడైపోతే ఎంతోమంది టెక్నీషియన్ల, ఆర్టిస్టుల కష్టం అది. సో ఆ ఆలోచన, అలాంటి నెగిటివ్ థాట్స్ మాకెవ్వరికీ ఉండవు. అందువల్లే పుష్ప 2 విషయంలో, రిలీజ్ విషయంలో కానీ, పుష్ప 2 సినిమా విషయంలో కానీ మేము ఏవి డిస్కస్ చేయట్లేదు, డిస్కస్ చేయం కూడా. ఈ వీడియో నుంచి అసలు పుష్ప 2 గురించి డిస్కస్ చేయం. కానీ ఐకాన్ బాబు వ్యక్తిగతంగా తను చేసిన కామెంట్లు కానీ, తన క్యారెక్టర్ గురించి కానీ ఖచ్చితంగా డిస్కస్ చేస్తాం. ఎందుకంటే తను చేసిన తప్పులు అలాంటివి. సో క్రిస్టల్ క్లియర్గా చెప్తూ ఉన్నాం, పుష్ప 2 గురించి రిలీజ్ తర్వాత కూడా కొద్ది రోజులు మాట్లాడడం. అది ఫ్లాప్ అయినా హిట్ అయినా ఏమైనా కూడా కంటెంట్ ఉంటే హిట్ అవుతుంది, కంటెంట్ లేదనుకో అది పుష్ప కానీ ఇంకోటి కానీ ఏదైనా ఫ్లాప్ అవ్వాల్సిందే, అవునా కదా? సో సినిమా విషయంలో ఏవీ డిస్కస్ చేయదలుచుకోలేదు. సినిమా సజావుగా జరగాలి, సజావుగా రిలీజ్ అవ్వాలి, ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలి, ఇదే మా కోరిక. కానీ ఐకాన్ బాబు వ్యక్తిగతంగా ఇన్ the sense రాజకీయంగా తను చేసిన కామెంట్లు కావచ్చు, తన బిహేవియర్ కావచ్చు, వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఐకాన్ బాబును వదిలేది లేదు. ఖచ్చితంగా ట్రోల్ చేస్తాం, ఖచ్చితంగా నిలదీస్తాం. సో తప్పు చేసినప్పుడు ఒక ఐకాన్ బాబు అనే కాదు, ఎవరినైనా నిలదీసే హక్కు ఖచ్చితంగా ఒక పౌరుడిగా మాకు ఉంటుంది, అవునా కదా? సో ఐకాన్ బాబు చేసే రాజకీయ చేష్టల గురించి ఖచ్చితంగా నిలదీసే ప్రాసెస్ కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది, స్పెషల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. సినిమా విషయంలో ఏవి ఒక్క కామెంట్ కూడా చేయం. సో ఇది మా పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పిన ఒక మంచి పని, ఒక మంచి యాటిట్యూడ్. అందువల్లే పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో మేము ఫాలో అవుతున్నాం. అది శత్రువైనా సరే బాగుండాలని కోరుకునే మంచి మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారిది. అలాంటి మనస్తత్వమే మా జన సైనికులకి, వీర మహిళలకి ఖచ్చితంగా ఉంటుంది.
ట్రోల్ చేసినా కూడా ఒక పద్ధతిలో ట్రోల్ చేయడం జరుగుతుంది. ఎవరు నష్టపోకుండా జాగ్రత్తగా వెళ్ళే ప్రాసెసే చేయడం జరుగుతుంది. అగైన్ రిలీజ్ తర్వాత మా ఐకాన్ బాబు రెచ్చిపోతే తప్పదు, అది వేరే లెవెల్ ట్రోలింగ్ ఉంటుంది. ఐకాన్ బాబు, మీ సినిమా సక్సెస్ కావాలని, మీ ప్రొడ్యూసర్కి మీరు ఎలా ఉంటారు మీ అనేది, ఎందుకంటే మీ మీద మాకు అసలు ఎటువంటి ఎమోషన్ లేదు. ఖచ్చితంగా మీతో సినిమా చేసిన ప్రొడ్యూసర్ బాగుండాలి. ప్రొడ్యూసర్ బాగుంటే సో సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీలో ఆర్టిస్టులు టెక్నీషియన్లు బాగుంటారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పుష్ప 2 మంచి విజయం సాధించాలని, సో ఇమ్మీడియట్ ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు రావాలని కోరుకుంటున్నాం. సో ఐకాన్ బాబును మాత్రం రాజకీయంగా మాత్రం వదిలేదు లేదు. సో ఈ క్లారిటీ ఇద్దామనే స్పెషల్ వీడియో. ఐకాన్ బాబుని వదిలే సమస్య లేదు, కానీ పుష్ప 2ను మాత్రం వదిలేస్తున్నాం. ఎందుకంటే పుష్ప 2 సక్సెస్ అయితే మళ్ళీ చెప్తున్నాను, ఇండస్ట్రీ బాగుంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఎటువంటి సినిమా మీద ట్రోల్ చేయడం కానీ ఎటువంటి కామెంట్లు చేయడం కానీ పొరపాటును కూడా చెయ్యం. సినిమా రిలీజ్ అవ్వనివ్వండి, ఎందుకంటే 1 మంత్ ఉంది, వాళ్ళు మంచి ప్రమోషన్స్ ఇచ్చుకుంటుంటారు. ఆ టైంలో మనం పంటి కింద రాయిలాగా ఉండడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. So icon Babu, all the best. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.